అందరికీ ప్రైజ్ the lord. గొప్ప దైవజనుడు సహోదరుడు భక్త్ సింగ్ గారిచే చెప్పబడినటువంటి దినపాఠములు. ఈ దినము జనవరి 21వ తారీఖున నేటి దినపాఠము రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18వ వచనము. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును అని పౌలు చెప్పెను. కళ్ళము గోధుమలను పొట్టు నుండి వేరు చేయు స్థలము. దావీదు ఎంతో జ్ఞానవంతుడని అందరూ అనుకొనుచుండిరి. అయితే తన చరిత్ర అంతటిలో అనేక పర్యాయములు పొట్టు తప్ప మరి ఒకటి అతని మెదడులోనున్నట్లు మనం చూడము. అతని పతనముల ద్వారా దేవుడు నీ చెత్తను చూడుము అని చూపుచూ వచ్చెను. అనేక కళ్ళములకు తీసుకుని రావట ద్వారా దావీదు యొక్క మెదడు అటువంటి చెత్త నుండి విడుదల కాగలిగెను. అతడు రాజైనప్పటికీ దేవుడి ద్వారా అనేక సార్లు గద్దింపబడవలసి వచ్చెను మరియు విడుదల పొందుట కొరకై గొప్ప క్రయము చెల్లింపవలసి వచ్చెను. దేవుని సేవకులముగా ఉండుటకు మనమందరము గొప్ప క్రయమును చెల్లింపవలెను. మన చెత్త మొదటిగా మన మెదడులోనున్న చెత్త నుండి మనము విడుదల చేయబడుటకు సిద్ధపడవలెను. ఆ చెత్త ఏమిటి? మన స్వంత ఆలోచనా శక్తి ద్వారా మనం సమకూర్చుకున్నదంతయు దేవుని దృష్టిలో చెత్తయే. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనంలో సమస్త శరీరులు గడ్డిని పోలి ఉన్నారు అని చదివేదము. ఆయనే గోధుమ గింజ. ఆయన మన నిజమైన జ్ఞానము. మన అనుభవములన్నీ మనము ఆ జ్ఞానముపై మాత్రమే ఆధారపడినట్లు చేయుటకు రూపొందింపబడినవి. ఇది ఈ దినము మనకి ఇవ్వబడినటువంటి దైవ మర్మములలోని దినపాఠము. దేవుడి కొన్ని మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.